Hi friends, vttbeautifulplaces ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేది అపరంజి బంగారు విగ్రహాలు ప్రపంచంలో ఎక్కడ ఉన్నాయి అనే దాని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ వంతుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అల్జర్ కోవిలై మధురై శ్రీ సుందరరాజ పెరుమాళ్ స్వామివారి ఆలయంలో ఈ విగ్రహము ఉంటుంది. రెండవది వచ్చేసి త్రివేంద్రం శ్రీ పద్మనాభ స్వామివారి ఆలయంలో అపరంజి బంగారు విగ్రహాలు ఉంటాయి. ఈ రెండు ఆలయంలో మాత్రమే అపరంజి బంగారు విగ్రహాలు ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ అపరంజి బంగారు విగ్రహాలు ఎక్కడ ఉంటాయి అనే దాని గురించి. ఇప్పుడు వచ్చేసి స్వామివారికి పూజ అభిషేకం ఏ విధంగా చేస్తున్నారు అనే దాని గురించి తెలుసుకుందాము.